ఇలా కదిలే మరియు ఎగిరే బీన్స్ మీకెక్కడైనా కనిపిస్తే భయపడి పారిపోకండి. అవి ఎందుకు కదులుతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేయండి. వాస్తవంగా వీటిని మెక్సికన్ జంపింగ్ బీన్స్ అంటారు. ఇవి చూడటానికి నార్మల్ నట్స్ లా కనిపిస్తాయి, కానీ దీని లోపల ఒక లార్వా ఉంటుంది. ఇది సీడియా డిసైసియానా అనబడే కీటకం యొక్క లార్వా. ఈ లార్వా చిన్నగా ఉన్నప్పుడు వేడి నుండి తప్పించుకోవడానికి ఈ గింజలోకి ప్రవేశిస్తుంది. లోపల నుండి మొత్తం గింజను తినేస్తుంది. దానితో గింజ బోలుగా మారిపోతుంది. ఎప్పుడైతే ఆ గింజలోని లార్వా మూవ్ అవుతుందో ఆ గింజ కదులుతూ ఎగురుతూ ఉంటుంది. ఇది బయట నుండి చూసేందుకు చాలా వింతగా విచిత్రంగా అనిపిస్తుంది. బ్రహ్మకమలం ఓ అద్భుతమైన మరియు విశిష్టమైన పుష్పం. ప్రపంచంలోనే ఒకే ఒక్క పువ్వు ఇది. కాండం లేదా కొమ్మల ద్వారా కాకుండా ఆకు నుంచి పుట్టి వికసిస్తుంది. ఈ పుష్పం రాత్రి సమయంలో వికసిస్తుంది, ఉదయం వాడిపోతుంది. అందుకే దీన్ని క్వీన్ ఆఫ్ నైట్ అని కూడా అంటారు. ఈ పుష్పం సాంస్కృతిక మరియు ధార్మిక ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కలిగి ఉన్న పుష్పం. బ్రహ్మకమలం యొక్క ఎదుగుదల ప్రశాంతమైన మరియు నిశ్శబ్దమైన ప్రదేశాల్లో ఎక్కువగా జరుగుతుంది. ఈ పువ్వు అనేక వైద్య ప్రయోజనాలు కలిగి ఉంది. ఫ్రెండ్స్, మీలో ఎంతమంది ఈ పుష్పాన్ని చూశారో కామెంట్ చేయండి. గాలిలో వేలాడే ఈ చెట్టు వీడియో సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. ఈ వీడియోలో మీరు చూడవచ్చు, భూమి లోపల ఉండే వేరు భాగంతో సంబంధం లేకుండా ఈ చెట్టు గాలిలో వేలాడాన్ని. దీన్ని చూసిన ప్రతి ఒక్కరూ ఇది ఒక మిరాకిల్ అనుకుంటారు. వాస్తవంగా ఈ చెట్టు హర్యానాలోని బాబా జగన్నాథ్ పూరి సమద్ టెంపుల్ ఆవరణలో ఉంది. అయితే ఈ మిరాకిల్ వెనుక ఉన్న అసలు నిజం ఏమిటంటే, కొన్ని సంవత్సరాల క్రితం దీని వేళ్లు భూమిపైనే ఉండేవి. ఆ సమయంలోనే ఆ చెట్టు నుండి ఓ కొత్త శాఖ వికసించి భూమిపై వ్యాపించింది. ఆ శాఖ సపోర్ట్ తోనే ఈ చెట్టు నిలబడి ఉంది. దీని కారణంగానే ఆ చెట్టు హెల్దీగా ఉంది. ఆ చెట్టు పాత కాండం కుళ్ళి చదలు పట్టడంతో ఆ ఏరియా కరిగిపోయింది.